భారతీయ సంస్కృతికి ప్రతీక యోగా. భారతీయ సాంస్కృతిక వారసత్వ సంపద యోగా. అంతర్జాతీయ యోగా దినోత్సవం దగ్గరకొచ్చేసింది. అసలు ఈ యోగాకు భారతీయ సంస్కృతికి ఉన్న సంబంధం ఏమిటి? అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఏ ప్రాతిపదికతో నిర్వహిస్తున్నారు? జూన్ 21నే అంతర్జాతీయ యోగా దినోత్సవం ఎందుకు ఎంచుకున్నారు? వివరాల్లోకి వెళితే ఎన్నో ఆసక్తికర విషయాలు వెల్లడవుతాయి.
యుజ్ అనే సంస్కృత ధాతువు నుంచి వచ్చింది ఈ యోగా. యోగా అంటే కలయిక, ఐక్యం చేసేది యోగా. యోగా అనేది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభ్యాసాల కలయిక. ఇది మనస్సు, శరీరం, శ్వాసను సమతుల్యం చేయడం ద్వారా ఒకరితో ఒకరు అనుసంధానం చేసుకోవడానికి సహాయపడుతోంది. ఈ యోగా ఆధ్యాత్మిక సాధనలో ఒక భాగం.
योगा सिर्फ शरीर का स्वास्थ्य नहीं, योगा जीवन जीने का तरीका है। योगा योग शब्द से आता है और योग अर्थात कनेक्शन, संबंध। अगर हम अपने आप को देखें, हमारा किस किस के साथ योग है, कनेक्शन है। मैं आत्मा जब एक थॉट क्रिएट करती हूँ तो उसका कनेक्शन किस किस के साथ बनता है। मेरी हर थॉट सबसे पहले मेरे ऊपर असर करती है, अर्थात मेरी feelings. So how I think is directly connected to how I am going to feel.
మోక్ష సాధనలో భాగమైన ధ్యానం, అంతర్దృష్టి, పరమానంద ప్రాప్తి లాంటి సాధనలకు పునాది. దీనిని సాధన చేసేవాళ్లు యోగులు. యుజ్యతే ఏతదితే యోగ అనేది యోగాకు సంబంధించిన ఒక సంస్కృత సూత్రం. దీని అర్థం ఏకీకరణ ద్వారా సాధించేది యోగా అని. యుజ్యతే అనేన ఇతి యోగ అనే మరో సూత్రం కూడా ఉంది. అంటే చేరినదే యోగం అని అర్థం. మొత్తం చూస్తే యోగా అంటే కలయిక, చేరిక ద్వారా కలిగే స్థితి. భారతీయ సాంప్రదాయంలో యోగా స్పష్టంగా కళ్ల ముందు సాక్షాత్కరిస్తోంది. ఈశ్వరుడు తపస్సు చేస్తున్నప్పుడు పద్మాసనంలో ధ్యాన యోగంలో ఉన్నట్లు పురాణాలలో స్పష్టంగా ఉంది. ఆదియోగిని శివుని అవతారంగా భావిస్తారు. ఆదియోగి అంటే యోగా యొక్క మొదటి గురువు, యోగానికి మూలం అని. ఇక లక్ష్మీదేవి సంగతి మనకు తెలిసిందే. ఆ దేవి ఎప్పుడూ పద్మాసినిగానే దర్శనమిస్తోంది. శ్రీ మహావిష్ణువు నిద్ర యోగ నిద్రగా వర్ణించబడింది. తాపసులంతా పద్మాసనంలోనే తపస్సును ఆచరించినట్లుగా పురాణ వర్ణనలు ఉన్నాయి. భారతీయ తత్వశాస్త్రంలోని 6 దర్శనాలలో యోగ దర్శనం ఒకటి. ఈ యోగ దర్శనానికి ప్రామాణికంగా చెప్పబడే పతాంజలి యోగ సూత్రాల ప్రకారం యోగం అంటే చిత్తవృత్తి నిరోధం. స్థిరంగా ఉండి సుఖాన్నిచ్చేది ఆసనం. అభ్యాస వైరాగ్యాల వల్ల చిత్తవృత్తులను నిరోధించడం సాధ్యమవుతుంది. భగవద్గీతలో ఒక్కొక్క అధ్యాయానికి యోగము అనే పేరు ఉంది. ఇక్కడ యోగం అనే పదం జ్ఞానబోధగా విస్తృత రూపం దాల్చింది. యోగాకు ఇంత ఆధ్యాత్మిక నేపథ్యం ఉంది. అందుకే భారతీయ సంస్కృతంలో ఒక భాగమైంది. ఇక అంతర్జాతీయ యోగా దినోత్సవం విషయానికి వస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2014 సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితిలో జూన్ 21న వార్షిక యోగా దినోత్సవాన్ని ప్రతిపాదించారు.
योग केवल व्यायाम भर न होकर अपने आप से तथा विश्व व प्रकृति के साथ तादात्म्य को प्राप्त करने का माध्यम है। यह हमारी जीवन शैली में परिवर्तन लाकर तथा हम में जागरूकता उत्पन्न करके जलवायु परिवर्तन से लड़ने में सहायक हो सकता है। आइए हम एक अंतर्राष्ट्रीय योग दिवस को आरंभ करने की दिशा में कार्य करें।
177 దేశాలు మన ప్రధాని ప్రతిపాదనకు మద్దతు తెలిపాయి. సంపూర్ణ ఆరోగ్యానికి యోగా సాధనే చక్కటి మార్గం అని అన్ని దేశాలు విశ్వసించాయి. అదే ఏడాది డిసెంబర్ 11న అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహణకు ఐక్యరాజ్య సమితిలో ఆమోదం లభించింది. ప్రతి ఏటా జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించాలని ఐరాస ఏకగ్రీవంగా ఆమోదించింది. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21నే ఎందుకు అనే దానికి కూడా ప్రాతిపదిక ఉంది. భారత ప్రభుత్వం అన్ని విధాలా చర్చించిన తర్వాతనే ఈ తేదీని ప్రతిపాదించింది. ఉత్తరార్ధగోళంలో అతి పొడవైన రోజు జూన్ 21. భూ మధ్యరేఖకు ఉత్తరాన ఉన్న భూభాగమే ఉత్తరార్ధగోళం. ఉత్తరార్ధగోళంలో భూమి 60.7% నీటితో నిండి ఉంటుంది. భూమిపై ఉన్న మొత్తం నేలలో 67.3% ఉత్తరార్ధగోళంలో ఉంది. భూమిపై ఉన్న ఇప్పుడున్న గణాంకాల ప్రకారం మొత్తం 730 కోట్ల మొత్తం జనాభాలో 657 కోట్ల మంది ఉత్తరార్ధగోళంలోనే ఉన్నారు. ప్రపంచం మొత్తం మీద ఎక్కువ ప్రాంతం, ఎక్కువ ప్రజానీకం, ఎక్కువ సమయం ఉన్న జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రతిపాదించింది భారత ప్రభుత్వం. ఇంతటి భారీ అధ్యయనాన్ని గమనించిన ప్రపంచ దేశాలు భారతదేశ దీర్ఘదృష్టిని చూసి ఆశ్చర్యం, ఆనందం వ్యక్తం చేస్తూ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఏకగ్రీవంగా ఆమోదించాయి.